ఇవ్వండి, ఇంటికైతే వచ్చేసినాం. నిన్న నిన్నటిదాకా మంచిగానే ఉందా నీకు?
నిన్న
హలో అండి, అందరికీ నమస్కారం. ముందు ఎలా ఉన్నారు? దెబ్బకి లేచింది మా అమ్మ. ఇప్పుడైతే మేము మళ్లీ ఖమ్మం వెళ్తున్నాము. ఖమ్మం వెళ్ళాల్సి వస్తుంది. ఈ కార్లో ఉన్నాము, కానీ కార్ మాది కాదు, వేరే వాళ్ళది. యాక్చువల్గా మేము బస్కి వెళ్దామని చెప్పేసి అక్కడికి వచ్చినాము ఎల్బీ నగర్ దగ్గర. కార్ అడిగితే బస్సులు లేవు, ఇట్లా మనం కార్లు ఉంటాయి అక్కడ. చాలామందికి ఐడియా ఉంటుంది విజయవాడకి ఖమ్మంకి వెళ్ళే వాళ్ళకి. అయితే అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఈ కార్ వచ్చింది, ఈ కార్ ఎక్కేసినాము. కార్లో ఎవరు ఎక్కలేదు, మేమిద్దరం ఎక్కినాము. వాళ్ళు ఇంకా కపుల్స్ ఉన్నారు, వాళ్ళు ఖమ్మం వెళ్తున్నారంట, ఏదో పని మీద వచ్చేసి పర్సనల్గా వెళ్తున్నారు. టైంకి మేము ఎక్కినాము, మమ్మల్ని ఎక్కించుకున్నారు. చందు లేడు, ఒక ఆ కార్ లేదు, వాడు ఆ ఖమ్మం వెళ్ళిండు, మొన్న నిన్ననే వెళ్ళిండు. మాకేంటంటే ఈరోజు రేపు ఖమ్మంలో, రేపంటే సండే ఉప్పలమ్మ ఉంది, ఉప్పలమ్మ పండగ ఉంది. ఎవరిదంటే మన ఉమా వాళ్ళ చెల్లె వాళ్ళది, వాళ్ళ అశోక్ వాళ్ళది బీరోల్లో. రేపు దానికోసము ఖమ్మం వెళ్తున్నాము. దీవెన వాళ్ళు రావట్లేదు, మేమే వెళ్ళేసి మళ్ళీ వెంటనే మళ్ళీ అయిపోగానే తొందరగా రిటర్న్ అవ్వాలి మళ్ళీ, ఎందుకంటే మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి దీవెన వాళ్ళకి. ఇంకా మళ్ళీ వాళ్ళని తీసుకెళ్తే జర్నీ అదంతా అలసిపోవడం, మళ్ళీ నైట్ లేట్ అవుతే నిద్ర అని చెప్పేసి మేము వెళ్తున్నాము. ఇప్పుడైతే ఖమ్మం వెళ్తాము, ఇంటికి వెళ్తాము. మీకు వెళ్ళేసిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో స్టార్ట్ చేస్తాము. ఓకే అండి, మొత్తానికైతే మా ఇంటికి అయితే వచ్చేసినాం. అక్కడ దిగేసి మళ్ళీ వాళ్ళు అక్కడ దింపారు. అక్కడ దింపేస్తే మనం నడుచుకుంటా ఇక్కడ రోడ్డు మీద మా ఇంటికైతే వచ్చేసినాం. ఇప్పుడు ఏమంటారు ఏమో, పిల్లల్ని తీసుకురాలేదు, మనవాడిని మనవరాల్ని తీసుకురాలేదని. మీరిద్దరే వచ్చారా? అలాగే అంటూనే ఉండు మా నాన్న. ఇవ్వండి, ఇంటికైతే వచ్చేసినాం. నిన్న నిన్నటిదాకా మంచిగానే ఉందా నీకు?
నిన్న మధ్యాహ్నం దాకా మంచిగానే ఉంది. రాత్రే బాగా సర్ది చేసింది. దహ మంచిగా అంటే దగ్గు రాబట్టి నాలుగు రోజులు అవుతుంది. గొంతులో సురసుర సురసుర అనగో దగ్గుతానికి తెచ్చిండు. అది మూడు పూటలు తాగుతూనే ఉన్నా, ఏం పని చేయట్లేదు.
ఏం తెచ్చిరు నీకు?
పండుకుంటే దగ్గు, పండుకుంటే దగ్గు.
అది కాకుండా ఎవరు తెచ్చిర్రు?
ఏ టానిక్ అది తెచ్చినావు కానీ నువ్వు నిన్న కొద్దిగా చారు తాగటం వల్ల
అబ్బా, నిన్న ఇంత పచ్చి పులుసు తిన్నందుకు వచ్చిందంటాడు.
ఏ అంటే ఏంటిదే గింత అవుతుంది అంత అవుతుంది కానీ పచ్చి పులుసే కొద్దిగా పులుపు ఎక్కువ.
మరి పచ్చి పులుసు, మనం దగ్గు వస్తా అంటే పచ్చి పులుసు ఎడ తిన్నావు మరి? తినకూడదుగా. మరి మళ్ళీ అలా హాస్పిటల్కి వెళ్ళొచ్చినావుగా, ఏమన్నారు?
అసలు హాస్పిటల్కి వెళ్ళినా
అదే అక్షర హాస్పిటల్, గుండె హాస్పిటల్.
అక్షర హాస్పిటల్కి ఏమన్నాడంటే
చెక్ చేసి మళ్ళీ.
అన్నీ మంచిగానే ఉంది.
మంచిగానే ఉన్నాయి కానీ మరి ఇట్లా సులుకు సులుకు అంటుందండి అంటే, వంగినప్పుడు, పని చేసినప్పుడు, టెన్షన్ అరిచినప్పుడు, టెన్షన్ పడినప్పుడు వస్తుందంట. నువ్వు ఇదివరకు మామూలు మనిషిలాగా కాదు, నువ్వు ఇప్పుడు గుండె జబ్బున్న మనిషివి, టెన్షన్ పడొద్దు, ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్. నువ్వు ఉండవుగా మరి ప్రశాంతంగా. నీకు అన్నీ కావాలా నీకు?
ఆ తినేవి కూడా అవి కూడా తినొద్దు
ఆయన ఆయన ఉన్నిత్తేగా నేను
ఆ?
అంటాడు.
ఆయన ఉన్నీడుగా నేను
అబ్బా! ఆయన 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 వల్లే ఇప్పుడు వచ్చిద్దా నీకు?
ఇక ఇక నీ మాట ఇక గలే.
ఇంక అంటే సరే ఓకే.
ఆయన ఉన్నీడు.
ఇప్పుడు ఓన్లీ ఇక డాడీ వల్లే నీకు ఇంకా ఏ టెన్షన్ కానీ ఏ ఆలోచన
ఏ టెన్షన్ అంటే ఇక ఇప్పుడు పెట్టుకోవట్లేదు నిజంగా.
ఆహా! ఏం లేవా? అయ్యో! ఏ ఏదైతే ఉంది టెన్షన్ నీకు?
ఉన్నాయిలే కానీ ఉన్నాయిలే కానీ ఉన్నా ఇప్పుడు అవి పెట్టుకోవట్లే, మర్చిపోయినా, చాలా వరకు మర్చిపోయినా.
ఈ
నిజం నిజం.
సర్లే
ఇట్లనే ఉంటుంది వీళ్ళది.
నువ్వు తిన. ఇప్పుడు డాక్టర్ ఏం చెప్తాడు? కారచుట్టాలు తినొద్దట, కట్టెగారలు తినొద్దా, ఇవన్నీ చెప్తాడు. అవి తినొద్దండి, కొద్దిగా కూడా తినొద్దా, ఏంది అవి? డాక్టర్ చెప్తాంటే మనం అరే మళ్ళీ
ఏం కావాలి? పొడుగు డబ్బా కింద ఉంది.
మరి తినే తినే అలవాటే అప్పలేదే.
అలవాటు కరెక్టే, మరి అవి రివర్స్
ఏంది
బంద్ చేయడం అంటే అదే అదే.
అవుతుందట తెలుసా?
ఇష్టమా నీకు అంటాడు.
పచ్చళ్ళు వద్దన్నారు.
ఆయన ఏమంటాడు?
పచ్చళ్ళు తినట్లేనుగా.
అదే.
వాళ్ళు తింటారు వీళ్ళు తింటారు, అది కాదమ్మా, తిన్నోళ్ళు మళ్ళీ రివర్స్ వచ్చిర్రు,
ఓ మేము చచ్చిన
హుహు.
ఇప్పుడు తలకాయ మాంసం తినొద్దంట, బోటి తినొద్దంట,
మరి అలా జరుగుతున్నాయి ఎందుకు మరి? తిని వాళ్ళ నీ ఇష్టం, మళ్ళీ రావాలనుకుంటే తినమ్మా అంటారు. వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే పద్ధతి అనేది ఒక
అదేలే. నాన్ వెజ్ ఏం తినొద్దా? మటన్ అయితే తినొద్దు.
నాన్ వెజ్, మటను, తలకాయ మాంసం, బోటి,
మటన్ తినొద్దట, బోటి తినొద్దట, తలకాయ కూర తినొద్దట, చేపలు, మా
ఏదైనా చికెను, చేపలే.
నీకు అసలు ఈ రెండు తినవుగా.
ఈ కట్టగాళ్ళు, ఈ కారపూస తినొద్దంటండి
అంటే ఈ అప్పలు అవి కూడా తినకూడదు ఇంకా. అంటే ఆయిల్ ఉంటుంది కదా.
అని చెప్తాను అట్లా.
అంటే అదే ప అదే ప్రకారంగా తినకు కానీ అప్పుడప్పుడు
అంటే మరీ రెగ్యులర్గా కాకుండా ఎప్పుడో ఒక్కసారి.
ఎప్పుడో
దోశలు అయితే తినొచ్చు అన్నాడు.
నీకేం ఇక నీకు చాలుగా, నీకు నీకు
దోశ దో
ఇప్పుడు అవైనా కారపూస
ఇష్టమైన దోశలు.
దోశలు తినొచ్చు సార్ అంటే దోశలు తినొచ్చు అన్నాడు.
అయినా ఏ అయినా అది అనడో ఒకసారి తినాలి.
ఇడ్లీ, దోశ.
నువ్వు రోజు పద్ధతి ఇడ్లీ అవి ఉన్న రోజులు తింటూనే ఉంటివి, ఏం సుఖం?
ఓకే, మేమైతే వచ్చినాము. మనవడు మనవరాలు రాలేదు. ఈరోజు మళ్ళీ మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొని వచ్చింది. మరి ఏదో నొప్పి వస్తుందన్నావుగా ఇట్లా, నడుము నొప్పి.
స్కానింగ్ తీపించుకొని కిడ్నీ డాక్టర్ కాడికి రమ్మన్నారు.
ఏముండదు కానీ వాటర్ బాగా తాగు, నీళ్ళు బాగా తాగు.
తాగుతున్నా ఇవాళ
నాకు కూడా అప్పుడు నొప్పి వస్తుందంటే చెక్ చేసుకున్నాగా, ఏం లేదు, జస్ట్ చిన్న ఇన్ఫెక్షన్ ఉంటుంది.
ఆడికి పోయి ఆడికి పోయినా ఇదే చెప్తారు అన్నాడు. ఇవాళ పొద్దున ఆరు గంటలకు మొదలు పెట్టిన నీళ్ళు మొహం కడగకముందే రెండు లోటాలు తాగినా, మొహం కడిగినాక వేడి
మెయిన్ అదే చెప్తారు. ఏం
నువ్వు గట్ట చెప్పకు.
నీళ్ళు తాగినా.
ఇదిగోండి ఇక్కడికి వచ్చేసి ఉమా ఇప్పుడు అంటే మా అమ్మకి పాపం జ్వరం వచ్చి చేతకాక పడుకుంది. ఆల్రెడీ ఏదో కూర ఉందన్నది, పాలకూర ఏమో. ఎగ్స్ తీసుకొచ్చి పెట్టారు మన. ఇప్పుడు ఎగ్స్ కర్రీ చేస్తాను. ఇప్పుడు ఎగ్స్ కర్రీ అయితే ఎమ్మట అయిపోద్ది కదా, అందుకని ఎగ్ కర్రీ. The పిల్లలు రాకపోతే మేము ఎట్లా ఉంది,
బోసిగా డల్లు.
డల్లుగాను సైలెంట్గాను.
వెహికల్ ఉంటే వచ్చేవాళ్ళు కానీ వెహికల్ ఇబ్బంది ఉండడం వల్ల
యా తీసుకురాలేదు. అదే అనుకో, అందులో ఒకటి ఎమ్మటి వెళ్ళిపోవడమే. మళ్ళీ మళ్ళీ వాళ్ళని అటు ఇటు ఎండకి తిప్పడం ఎందుకని, ఒక్క రోజుకి ఒక పూటకి వాళ్ళకి మళ్ళా ఎండకి ఎందుకు అనవసరంగా అని తీసుకురాలేదు.
మళ్ళీ రేపు ఈ టైం కల్లా మళ్ళీ అక్కడే ఉంటాం.
మళ్ళీ వేరే వెహికల్ మేము మేమైతే ఎట్లా ఇట్లా వచ్చేస్తాం. యాక్చువల్లీ మా అమ్మ మంచిగా ఉంటే కర్రీ ఏదో ఒకటి చేసేది, మా అమ్మ చేతితో తినేటోడిని. కానీ మళ్ళీ ఈకొచ్చినా మళ్ళీ ఈమె చేతితోనే తినాల్సి వస్తుంది.
రాసి పెట్టింది.
యా.
నా వంట తప్ప ఏం వంట తినలేవరని చెప్పి రాసి పెట్టింది. ఈ కర్రీ నీకు నేను వండిపిస్తాను కదా, ఎగ్గు నేను వండిపిస్తాను కదా అట్లా.
కరెక్టే కానీ అంటే ఆ ఎగ్గే కాకుండా ఇంకా వేరేదైనా ఉండేది కదా మా అమ్మ.
రేపు వెళ్ళేటప్పుడు చేయించుకోండి, ఏదైనా కూర బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళండి.
ఇంక మా అమ్మ కాదు కాబట్టి మా అమ్మకి ఇప్పట్లో ఇప్పట్లో నాలుగు రోజుల దాకా.
సరే, వారం దాకా ఉండదు.
ఒకటి కాదు.
ఎందుకు కోడలు వస్తుందనగా జ్వరం వచ్చిందా?
రాత్రి అస్సలు తెల్లవాళ్ళు నిద్ర
నిద్ర పట్టలే.
ఈ నిద్ర నిద్ర పడితే రోగం ఉండదు.
ఆ నిద్ర పట్టకపోవడం పెద్ద రోగం మళ్ళా.
నిద్ర పట్టకనే అసలు అమ్మో. గొంతుల పురసరాన దగ్గు, నిద్ర లేకుండా తెల్లవాళ్ళు.
మామూలుగా అయితే ఇక్కడ కొంచెం వేడిగా ఉంది మాకైతే, మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి బాగానే అనిపిస్తుంది కానీ గాలి వస్తుంది.
మాకు మా చల్లటిగాలి వస్తుంది.
కానీ కారులోంచి దిగంగానే ఏదో ఇట్లా జిడ్డుగా జిడ్డుగా అనిపించింది.
వేడిగా.
కానీ వచ్చి బాగా చల్ల గాలి బాగా వస్తుంది. అంటే ఈ గాలి బాగా అనిపిస్తుంది అంటే ఎండాకాలం బాగానే కొట్టినట్టే ఈ టైంలో. ఆడ కూడా హైదరాబాద్ కూడా ఏమో కొట్టుడు కొడుతుంది మధ్యాహ్నం బయటికి పోతే.
అసలు ఒకటైంది. నువ్వే
ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది చేయడం. నువ్వు తిన్నారా మరి డాడీ?
ఆయన
ఏంటిది?
కార్స్తే తింటే అమ్మది
బాగానే ఉంటుంది.
కారుస్తుంది.
కాస్ట్.
మరి ఇంక ఇప్పుడు ఎమ్మటే ఏమవుతుంది, అదే అవుతుంది. అమ్మ ఏదో పాలకూర ట- పాలకూర టమాటా ఇది.
పాలకూర టమాటా కలిపి.
ఓకే, ఇంకా తినేస్తాను ఇదనమాట. మళ్ళీ మనం వీడియో మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేస్తాం, చూడండి.